కొత్తగూడెంలో పోలీసులు బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో భారీగా పోలీసులు పాల్గొన్నారు. కొత్తగూడెం డీఎస్పీ వెంకటేశ్వరబాబు ర్యాలీని జెండా ఊపి ప్రారంభించారు. విధి నిర్వహణలో ప్రాణాలు కోల్పోయిన పోలీసు అమరవీరులకు ఘనంగా నివాళులర్పించే దానిలో భాగంగా బైక్ ర్యాలీ నిర్వహించామని పోలీసులు తెలిపారు.
కాపాడే క్రమశిక్షణ ఉద్యోగం హక్కుల వంచ.
1 అక్టోబర్ రోజున యావత్ భారతదేశం పోలీసు అమరవీరుల సంస్మరణ దినంగా పాటిస్తూ ఉంటారు. మనందరికీ తెలుసు, విధి నిర్వహణలో చాలామంది పోలీసులు తమ ప్రాణాలు త్యాగాలు చేశారు. మొట్టమొదటగా ఇది 1959 సంవత్సరం చైనా బార్డర్ అయిన అక్సాయ్ చిన్ దగ్గర ఉన్న హాట్ స్ప్రింగ్ ప్రాంతంలో పెట్రోలింగ్ చేస్తున్న సిఆర్పిఎఫ్ జవాన్ల పైన చైనీస్ ట్రూప్స్ ఏవైతే ఉన్నాయో ఆంబుష్ చేసి కాల్పులు జరపడంతో 10 మంది అక్కడ సిఆర్పిఎఫ్ జవాన్లు చనిపోవడం జరిగింది. వారి బలిదానానికి గుర్తుగా అక్టోబర్ 21 ప్రతి సంవత్సరం.